సిద్ధం చేయాలి త్వరగా. అద్దంకి నాంచారమ్మ తల్లి ఆశీస్సులతో ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కోడూరు మండలం, కృష్ణా జిల్లా కంబైండ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారిపాలెం, తోటలో వల్లేరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కోర్టు ప్రాంగణం వద్ద ప్రదర్శనకి సిద్ధంగా ఉన్నాయి. మరికొద్ది క్షణాల్లో ప్రేక్షకులు, అభిమానులు, ఈలలు, కేకలు, కేరింతలతో ఎడ్లను ఉత్సాహింపజేయాలా. క్రమ ఈ రోజు సీనియర్స్ విభాగం అనిపించుకుంటున్నారు. క్రౌడ్ మామూలుగా లేదు. గ్రౌండ్ చుట్టూ జనాభానే. మరి ఈరలు వేయాలి, కేకలు పెట్టాలి. డ్రాలు మొదటి జత ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కంబైన్డ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, కృష్ణా జిల్లా వారి జత. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 30 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కంబైన్డ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం వారి జత కంబైన్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండో జత వారు గేటు బయట సిద్ధంగా ఉండాలి. సీనియర్ విభాగం అంటే ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా. రెండో రౌండ్ 500 అడుగుల దూరాన్ని 1 నిమిషం 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కంబైన్డ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారిపాలెం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. రెండు చక్రాలు పూర్తిగా లైన్ టచ్ అవ్వాలా. మూడో రౌండ్ 750 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 15 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కంబైన్డ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం జత. అబ్బో ఆహా ఓహో ప్రదర్శన చేయాలా, పోరాటం చేయాలా.
హైలైట్ పైలట్ రెండు చక్రాలు పూర్తిగా టచ్ అవ్వాలా. నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎదురొస్తే కొట్టే రకం కాదు, ఎదురెళ్ళి కొట్టే రకం. వెంటబడితే కొట్టే రకం కాదు, వెంటపడి కొట్టే రకం. పోరాటం చెయ్యాలా? డ్రాలో రెండో జత వారు సిద్ధంగా ఉండాలా? గెట్టు బయట. ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 11 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి కంబైన్డ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారిపాలెం తోటలో వెల్లూరు మండలం వారి జత ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. ఉమామహేశ్వరరావు గారు, మీకు సమయం 5 నిమిషములు మాత్రమే. ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 14 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు ఈ రోజు కోర్టులో దుమ్ము దొరుకుతున్నారు. మళ్ళా పోరాటం చేయాలా? వెనకంగా జతలున్నాయి. మన బహుమతి కట్ట కట్ట మొదటి బహుమతి కట్ట సాధించాలంటే పోరాటం చెయ్యాలా? మంచి ప్రదర్శన చేసి మంచి బహుమతి సాధించాలా? ఆఖరి సెకండ్ వరకు పోరాటం చేయాలా? 4 నిమిషములు మాత్రమే సమయం.
ఇంకా ఉంది, ముందుంది ముసల పండగ. వేచి ఉండాలా, క్రమశిక్షణ పాటించాలా. ఏడో రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 20 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కోడూరు మండలం, కృష్ణా జిల్లా కంబైండ్. కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లంవారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత కంబైండ్ జతగా ప్రదర్శనలో కొనసాగుతున్నాయి. తర్వాత జత వారు డ్రాలో రెండో జత అయినటువంటి షేక్ హాజీ గారు, మొగుళ్ళూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత బయలుదేరి రావాలా? ఎనిమిదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషంలో 21 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. తర్వాత జత వారు డ్రాలో రెండో జత షేక్ హాజీ గారు, మొగలూరు, కంచికచర్ల మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి జత సిద్ధంగా ఉండాలా? మీకు సమయం 2 నిమిషములు మాత్రమే. షేక్ హాజీ గారు ఎక్కడున్నా మీ జతను సిద్ధంగా ఉంచాలా? తొమ్మిదో రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 27 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ఎలిశెట్టి ఉమా మహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి, కోడూరు మండలం కంబైన్ జత. కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారి పొలం వారి జత ప్రదర్శన కొనసాగుతున్న. మీకు సమయం ఒక్క నిమిషం మాత్రమే. పోరాటం చెయ్యాలా?
40 సెకండ్లు మాత్రమే, 30 సెకండ్లు మాత్రమే. మొదటి జత అయినటువంటి శ్రీ
లోపల రెండు వైఫైలు ఉన్నాయి. ముందే అనుకోనంటే వైర్.
అడిగితే అది ఇప్పుడే చెప్పిండు ఆయన.
ఆశీస్సులతో ఎలిశెట్టి
మీరు ముందు చెప్పాలి కదా, ఇప్పుడు చెప్తే
అదే ముందే అనుకుంటే
ఉమామహేశ్వరరావు గారు, విశ్వనాథపల్లి,
నిన్న వచ్చింది, మొన్న వచ్చింది, ఇవాళ.
ఇవాళ తక్కువ.
కోడూరు మండలం, కృష్ణా జిల్లా కంబైండ్ కల్లం సాంబశివారెడ్డి గారు, కల్లం వారిపాలెం, తోట్లవల్లూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత లాగిన దూరం 2643 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు.